Welcome to our channel Ammupandukrishnaji YouTube channel. ఈరోజు ఈ వీడియోలో చాలా చాలా ఈజీగా పాకం పట్టే పని లేకుండా, ఎక్కువ కష్టపడే పని లేకుండా 5 నిమిషాలలో ఇలా మరమరాలతో స్వీట్ చేసి పెట్టారంటే చాలా చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా కూడా తింటారు. పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినా, ఇంటికి సడన్గా ఎవరైనా గెస్టులు వచ్చినా ఇలా ఈ స్వీట్ పెట్టొచ్చు. ముందుగా అయితే ఈ స్వీట్ కోసము ఒక బౌల్ తీసుకొని 2 గ్లాసుల మరమరాలు అయితే తీసుకున్నాను. వీటిని కొన్ని ఏరియాలలో బొరుగులు అని కూడా అంటారు. మీ ప్రాంతాలలో వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. తర్వాత 10 దాకా జీడిపప్పు తీసుకున్నాను. మొత్తంగా ఇలా 2 కప్పుల బొరుగులు, కొన్ని జీడిపప్పు పలుకులు తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇవి కాస్త వేడయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. స్టవ్ను మాత్రం హై ఫ్లేమ్లో పెట్టకుండా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారు అంటే ఈ బొరుగులన్నీ చప్పగా అయిపోతాయి. సో స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఇవి కొంచెం వేడిగా అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారే వరకు వెయిట్ చేయండి. ఇక నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక హాఫ్ కప్ దాకా పంచదార తీసుకుంటున్నాను. 2 కప్పుల మరమరాలకు హాఫ్ కప్ పంచదార, ఇందులో 3 యాలక్కులు కూడా వేసుకొని వీటిని ఫైన్గా పౌడర్గా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. మీరు కాస్త తక్కువగా స్వీట్ ఇష్టపడేవారైతే పంచదారని కొంచెం తగ్గించైనా తీసుకోవచ్చు. చూశారు కదా, మొత్తంగా పంచదార పౌడర్ అయితే గ్రైండ్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఈ పంచదార పౌడర్ను ఒక జల్లెడలోకి తీసుకొని జల్లించుకోవాలి. ఇలా పంచదార పలుకులు లేకుండా జల్లించుకొని తీసుకోండి ఒక బౌల్లోకి. తర్వాత ఒక పావు కప్పు కన్నా తక్కువ పాలు తీసుకొని కాచి చల్లార్చిన పాలు కొంచెం వేసుకొని తీసుకోండి. కొంచెం ఎక్కువగా తీసుకున్నా సరే పిండి లూజ్గా అయిపోతుంది. సో చాలా తక్కువ పాలు వేసుకొని ఈ పంచదార మొత్తం పాలలో కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోండి. కాచి చల్లార్చిన పాలు మాత్రమే తీసుకోండి. పచ్చి పాలు తీసుకుంటే స్వీట్ చాలాసేపు నిల్వ ఉండదు. పంచదార అంతా కరిగిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్న మరమరాలు, జీడిపప్పు తీసుకోండి. మరమరాలు కాస్త అవుతాయి అని ఇలా ఫ్రై చేసుకున్నాను. అండ్ వీటిలో పచ్చివాసన కూడా పోతుంది. తర్వాత ఇలా మొత్తం మరమరాలన్నీ కూడా ఫైన్గా పౌడర్ చేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ను కూడా ముందుగా పంచదార ఎలా జల్లించుకున్నామో అలాగే జల్లించుకుని తీసుకోవాలి. ఏవైనా కొంచెం జీడిపప్పు పలుకులు లాంటివి, మరమరాలు లాంటివి రవ్వలుగా ఉన్న జల్లెలలో ఉండిపోతాయి. ఈ ఎక్స్ట్రాస్ను తీసి పక్కన పాడేసేయండి. ఇక ఈ పౌడర్ను కూడా ముందుగా కలిపి పెట్టుకున్న పాలు పంచదార మిశ్రమంలోకి వేసి చక్కగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత కాస్త తిక్కుగా అవుతుంది. చూసారు కదా, ఇలా తిక్కుగా స్వీట్ తయారయ్యింది. ఇక దీన్ని స్టవ్ మీద కూడా పెట్టవక్కర్లేదు, డైరెక్ట్గా ఇలా ముద్దగా బాగా కలుపుకోవాలి. ఒకవేళ పౌడర్ సరిపోలేదు అని అనుకుంటే మరొక హాఫ్ కప్పు మరమరాలను ఫ్రై చేసుకొని పౌడర్ను ఇందులో వేసుకోండి. ఒకవేళ పాలు ఎక్కువ అయ్యి పిండి లూజ్ అయినట్లయితే ఇలా చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ చేతికి నెయ్యి అప్లై చేసుకొని స్వీట్ను బాగా కలుపుకొని ముద్దగా చేసుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. మీరు పంచదారలో పాలు వేశారు కదా, పాలు కొంచెం ఎక్కువ వేసినా సరే ఈ మాత్రం కన్సిస్టెన్సీ రాదు, గట్టిగా రాదు, కొంచెం లూజుగా అయిపోతుంది. సో పాలు యాడ్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని కొంచెమే యాడ్ చేసుకోండి. పాలు పంచదారలో కరిగిన తర్వాత ఇంకొంచెం లూజ్గా అవుతుంది కాబట్టి పిండి వేసిన తర్వాత మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇక స్వీట్ అంతా గిన్నెలోకి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని సర్వ్ చేసుకున్నారంటే చూడటానికి అచ్చం స్వీట్ షాప్లో తెచ్చిన స్వీట్ లాగా ఉంటాయి. తింటుంటే కూడా చాలా బాగుంటాయి. ఒక రిచ్ లుక్లో కనిపిస్తూ చాలా తక్కువ ఖర్చుతో ఈజీగా చేసుకోవచ్చు. ఈ స్వీట్ని తప్పకుండా మీరు ట్రై చేయండి. పిల్లలు అయితే
చాలా ఇష్టపడి తింటారు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయి, అంత టేస్ట్గా ఉంటాయి. ఈ స్వీట్ మనము మరమరాలతో తయారు చేసినామనే సంగతి కూడా తెలియదు. షాప్లలో అమ్మే కాజు బర్ఫీ, బాదం బర్ఫీ లాగే ఈ మరమరాల బర్ఫీ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ స్వీట్ను ఈజీగా ఇంట్లోనే తయారు చేసి పెట్టుకోవచ్చు. అప్పటికప్పుడు 5-10 నిమిషాలలో ఈ స్వీట్ అయితే అయిపోతుంది. స్వీట్ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. మీరు మీ ఇంట్లో ఈ స్వీట్ తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks to watch it.